జై భారత్. అందరికీ నమస్కారం. ఈరోజు మరొక విషయం గురించి చర్చించుకుందాం. అదేంటంటే మెంటల్ హెల్త్. ప్రతి మనిషికి శారీరక ఆరోగ్యం ఎంత ముఖ్యమో మానసిక ఆరోగ్యం కూడా అంతే ముఖ్యం. నేటి ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా శారీరకంగా చాలా హెల్తీగా ఉంటున్నారు, కానీ మానసికంగా ఎంతో డిస్టర్బ్గా ఉంటున్నారు. లైఫ్ని ఎంజాయ్ చేయలేకపోతున్నారు. అలాంటప్పుడు మన జీవితంలో చిన్న చిన్న మార్పులు చేస్తూ ముందుకు వెళ్ళాలి. అదేంటంటే మనం ప్రతినిత్యము తీసుకునే ఆహారపు అలవాట్లను మార్చుకోవాలి. మంచిగా నిద్రపోవాలి. అంతేకాకుండా ఉదయం లేవగానే మెడిటేషన్, యోగా, ధ్యానం లాంటివి అలవాటు చేసుకోవాలి. మానసికంగా ఒత్తిడి ఏదైనా ఉన్నా, భయాలు ఏవైనా ఉన్నా వాటిని దూరంగా ఉంచండి. ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచించండి. ఎదుటి వ్యక్తితో పోల్చుకోవటం తగ్గించుకోండి. నీలో ఉన్న ఆనందాల్ని, విజయాల్ని మంచిగా సెలబ్రేట్ చేసుకోండి. అందరికీ ఉన్నాయి, నాకు లేవు అన్న భ్రమలో కాకుండా నీలో నీకైతే ఏవైతే ఉన్నాయో వాటితో ఎలా తృప్తిగా ఉండగలను, ఎలా సంతోషంగా ఉండగలను ఆలోచించండి. సోషల్ మీడియాలో తక్కువగా ఉండండి. కుటుంబంతో, పిల్లలతో ఎక్కువ సమయాన్ని గడపండి. ఇలా చిన్న చిన్న మార్పులు చేయటం వల్ల, పాజిటివ్నెస్ అలవాటు అవటం వల్ల, మంచి స్మైల్తో రోజును ప్రారంభించటం వల్ల మనము మెంటల్గా కూడా ఎంతో స్ట్రాంగ్గా ఉంటాం. కాబట్టి మనకు శారీరక ఆరోగ్యం ఎంత ముఖ్యమో మానసిక ఆరోగ్యం కూడా అంతే ముఖ్యం. Thank you.